అందరికీ నమస్కారము. ఉసిరికాయ పచ్చడి ఈ ప్రాసెస్ తోటి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. శుభ్రంగా కడిగేసుకొని తేమ లేకుండా తుడుచుకొని ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ పోసేసుకొని కాయలు అన్నీ ఒకేలాగా వేగేటట్టు ఊకే కలుపుకుంటూ చిన్న మంట పెట్టి వేయించేసుకోవాలి. మనం అందులో వేసి కాముగా ఉన్నామంటే ఒకవైపు బాగా ముదురు వేగిపోతే, ఒకవైపు లైట్గా వేగిపోతే, అలా కాకుండా ఇలా ఊకే కలిపామంటే సమంగా వేగిపోతాయి, అంతటా ఒకే కలర్ లాగా వేగిపోతాయి. ఇలా అన్నీ వేయింపేసి పక్కన పెట్టుకోవాలి. కాయలు అయితే తప్పనిసరి ఘాట్లు పెట్టుకోవాలి. ఇంక ఈ పచ్చడి అయితే మనం డబ్బాలో ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకెప్పుడంటే అప్పుడు తీసి తాలింపు పెట్టుకోవచ్చు. అర్జెంట్ ఉన్న వాళ్ళైతే మనకు ఖాళీ సమయం లేదు, కాయలు అవుపడ్డాయి మంచి ఉసిరికాయలు, అయ్యో ఇప్పుడు తీసుకుపోతే కాయలు ఖరాబ్ అయితే ఈ టైం లేదు కదా అని అనుకోకుండా మనము ఇలా తెచ్చేసుకొని ఇలా చేసుకున్నామంటే ఇంకా మనకు ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయి. ఇలా కేజీ కాయలకు మనము పావు కేజీ సాల్ట్ పోసుకోవచ్చు. కొన్ని కొన్ని ఉప్పులు ఏంటంటే బాగా ఉప్పు ఎక్కువగా ఉంటుంది, అది చూసి ఒక గుప్పెడు ఆపి మనం కలిపిన తర్వాత టేస్ట్ చేసుకోవచ్చు. ముందు 200 గ్రాములు పోసి టేస్ట్ చేసిన తర్వాత తక్కువ ఉంటే మళ్ళీ పోసుకోవచ్చు. పావు కేజీ అయితే లెక్క. సాల్ట్ తక్కువ ఉన్నా కష్టమే, ఎక్కువ ఉన్నా కష్టమే. ఒకే రకము రావట్లేదు సాల్ట్. కొన్ని కొన్ని అయితే బాగా ఉప్పు ఎక్కువగా ఉంటాయి. ఇలా మొత్తము సాల్ట్ కలిపి 3 రోజులు రోజు డైలీ కలుపుకుంటూ మనము బయటనే ఉంచేసుకోవాలి. మూడో రోజు కల్లా ఊరిపోయి ఉంటుంది మనకి ఇలా పచ్చడి. ఇంకా ఇందులో వాటర్ ఊరి ఉంటుంది. ఇంక ఇది ఊరేసిన పచ్చడి అని అంటారు. ఇది మనం డబ్బాలో ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అంటే ఎప్పుడంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు.